తిరుపతి వెంకటేశ్వర స్వామికి మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనూ ప్రపంచంలోనూ కూడా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. ఈవేళ తిరుపతి లడ్డూలో ఉపయోగించేటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది. పంది కొవ్వు, అలాగే గొడ్డు కొవ్వు, చేపల నూనె కూడా కలిసినాయని చెప్పి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు ఆ రిపోర్ట్ చూపిస్తూ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈవేళ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులందరూ కూడా మనోవేదన అందరూ కూడా చాలా మరి మనోవేదన చెందడం జరిగింది. ఎందుకంటే ఏంటిది, ఆయన ప్రసాదాల కోసం మనం ఎంతో ఉవ్విర్లూరుతూ ప్రసాదాన్ని ఎంతో తినేవాళ్ళం. ఈవేళ ఆయన ప్రసాదాల్లోనే ఈ రకంగా కలిసింది అనేటప్పటికీ పీఠాధిపతులు అలాగే వేద పండితులు అందరూ కూడా చాలా బాధపడే పరిస్థితి ఏర్పడింది. అసలు నిజంగా లడ్డూలో కలిపిన నెయ్యిలో ఈ జంతువుల యొక్క కొవ్వులు పదార్థాలు ఇవి కలిసినయా లేదా అనేది కరెక్ట్గా లేదు. చంద్రబాబు నాయుడు గారు, ఈవో గారు మాత్రం కలిసి అంటున్నారు. మరి నిజంగా కలిసి ఉంటే ఆల్రెడీ ఎవరు దానికి బాధ్యులు అనేది వీళ్ళకి తెలుసు. అలాంటప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పొలిటికల్ డ్రామాగా క్రియేట్ చేసి ఇది చేస్తున్నారా, లేకపోతే నిజంగానే లడ్డూలో ఇది కొవ్వు పదార్థాలు జంతుజాలాలు అన్నీ కూడా కలిసినాయి అనేది అందరూ కూడా చాలా అనుమానపడుతున్నారు. అలా జరగకుండా ఉంటే బాగుండని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఒకవైపు YSRCP నాయకులు అటువంటిది ఏమీ జరగలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అసలు కలిసిందా లేదా అనేది తెలుసుకోవాలంటే మరి సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే కరెక్ట్గా తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు నేను ఏదో సిట్ వేసాను అంటాడు. సిట్ అంటే ఓ ఐజీ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి వాళ్ళు ఎంక్వైరీ చేయమని అంటారు. ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఐజీ కానీ డీసీపీ కానీ ఎవరైనప్పుడు కూడా ముఖ్యమంత్రి లెటర్ పంపిస్తే ఆ లెటర్లో ఏముందని చూడకుండా సంతకం పెట్టే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా చూసాం. అప్పట్లో డీజీపీలు అందరూ కూడా చంద్ర మన జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అదే చేశారు. ఇప్పుడు డీజీపీ అయినా ఐజీలైనా కూడా చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అదే చేసే పరిస్థితి, కానీ వాళ్ళు ఇండివిజువల్గా చేసేది ఏముండదు. అందువల్ల ఒక ఈ సిబిఐ దర్యాప్తు చేస్తేనే న్యాయం జరుగుతుంది, నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి ఈ రోజు స్థానిక రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ నిరసన దీక్ష ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు చేయడం జరుగుతుంది. ఇందాక మేము పొద్దున మా దీక్ష చేసేటప్పుడు ఆ సబ్ కలెక్టర్ గారు అటెండర్ వచ్చాడు. ఏంటి సార్ దీక్ష అంటే, ఇలా దీని గురించి లడ్డూలో నెయ్యికి ఇది కల్తీ నెయ్యి అంటున్నారు కదా, దాని గురించి సిబిఐ దర్యాప్తుగా చేస్తున్నాను. అతను చాలా చక్కగా చెప్పాడు. ఏమంటే ఇద్దరు మగవాళ్ళు వచ్చి ఆ బిడ్డకి నేను తండ్రి నేను తండ్రి అని దెబ్బలాడుకుంటే డిఎన్ఏ టెస్ట్ చేయించాడు, నిజంగా తండ్రి ఎవరో తెలుస్తుందండి. మీరు అడిగింది కరెక్ట్గా ఉంది, సిబిఐ రిపోర్ట్ వస్తేనే అసలు ఏంటి జరిగిందా లేదా అనేది తెలుస్తుంది అని చెప్పి అతను కూడా చాలా చెప్తే నేను ఆశ్చర్యపోయాను. అంటే ప్రజలందరూ కూడా ఈవేళ జరిగింది నిజమా కాదా అనే దాని మీద సిబిఐ రిపోర్ట్ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాయాలి. ఆ సిబిఐ ఎంక్వైరీ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క ఎంక్వైరీ లాగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కాకుండా ఒక ఆరు నెలల్లో సిబిఐ మూడు నెలలు ఆరు నెలల్లో సిబిఐ రిపోర్ట్ వచ్చేలాగా మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు మన రాజమండ్రి ఎంపీ అయిన పురంధేశ్వరి గారు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరు కూడా ఈ టెన్షన్ ని ప్రొలాంగ్ చేస్తూ దాన్ని భరించలే పరిస్థితి లేదు. కాబట్టి ఒక మూడు నెలల్లో సిబిఐ దర్యాప్తు వచ్చి కలిసిందా లేదా, కలిస్తే జగన్ అవుట్, కలవకపోతే చంద్రబాబు అవుట్, ఈ రెండు ఎవరు అవుట్ అనేది మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా వెండి తెర మీద త్వరలోనే చూస్తారని చెప్పి ఆశపడుతూ ఈవేళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము నిరసన దీక్ష చేసాం. దాని మీద సిబిఐ త్వరలోనే సిబిఐ దర్యాప్తు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ప్రజల యొక్క మత విశ్వాసాలు, మనోభావాలు రాజకీయాలకు అతీతంగా ఉంటూ ఉంటాయి. అది ఏ మతం అయినా కావచ్చు. అయితే ఇప్పుడు మత విశ్వాసాలను రాజకీయాలకు అనుకూలంగా వాడుకోవటం అనేది ఎవరైనా సరే ఖండించాల్సిన విషయం. ఎందుకొరకంటే ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి అనేక మంది భక్తులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. అంతేకాదు, ఆయన యొక్క ప్రసాదం అంటే మనకి అమృతతుల్యంగా భావించి ఆ ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నిజంగా ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా, ఈ కల్తీకి కారకులు ఎవరు? ఎందుకోసం అంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్లో నేను నడుస్తూ ఉంటాయి. అయితే మూడు వందల ఇరవై రూపాయలకి ఒక కేజీ నెయ్యి, ఇవాళ నూనె ప్యాకెట్ రావట్లేదు కదా, అటువంటిది అంత తక్కువకి కొటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఆ ప్రభుత్వం ఏ వెంకన్న బాబుకి ఏమన్నా ఆస్తులు లేవా? ఇది నిజమైతే అది తప్పుదనం. అయితే ఒకటి విషయం జరిగినప్పుడు, కుటుంబంలో ఒక వ్యవహారం జరిగినప్పుడు తండ్రి ఏం చేస్తాడు? దానిని జాగ్రత్తగా సంస్కరించి కుటుంబానికి మేలు జరిగేటట్టే ఉండాలి. కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు దాన్ని బహిర్గతం చేసి చెప్పటం అనేది కూడా ఒక రకంగా ఆలోచించాల్సిన విషయం. అందుకే ప్రజలు ఇప్పుడు రెండు విధాలు ఆలోచిస్తున్నారు. ఇది రాజకీయ మైలేజ్ కోసం ఈ ప్రభుత్వం చేస్తుందా, లేదా ఆ ప్రభుత్వం నిజంగా తప్పు చేస్తుందా అనే డైలమాలో ప్రజలు ఉన్నారు. అందుకొరకే మేము సిబిఐ ఎంక్వైరీని ఆశించడం కూడా ఎందుకొరకంటే సిబిఐ ఎంక్వైరీలో నిజానిజాలు బయటకు వస్తాయి. తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. అయితే ఆఖరిగా ఒక మాట చెప్తున్నాను, మా congress పార్టీ లౌకికతత్వానికి పెట్టింది పేరు, అన్ని మతాలని గౌరవిస్తుంది, అందరి విశ్వాసాలని గౌరవిస్తుంది. అటువంటి మా పార్టీ ఇప్పుడు ఈ డిమాండ్ని ముఖ్యంగా ఎందుకు పెడతామంటే ప్రజల యొక్క విశ్వాసాలను రాజకీయాలకు, రాజకీయ అనుకూలతకు ఉపయోగించుకోకూడదు అని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీంట్లో కల్పించుకుని వెంటనే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నటువంటి పెద్దబాబు గారు, మా యువజన congress మిత్రులు, పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, వీరందరూ కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని సబ్ కలెక్టరేట్ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, దోషులను శిక్షించాలి. Central Bureau of Investigation C B I ద్వారా ఈ విచారణ జరిగితే, కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయితే దీంట్లో అన్ని విషయాలు బయటకు వస్తాయనేటువంటి congress పార్టీ భావన. దానికి సంబంధించి ఈరోజు రాజమండ్రి సబ్ కలెక్టరేట్ ముందు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో రాజకీయాలకి అతీతంగా స్వామివారి భక్తులుగా అయినటువంటి మేమందరం కూడా స్వామివారి ప్రసాదంలో నాణ్యత ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గుడుల్లోని ప్రసాదాల్లోనూ నాణ్యత ఉండాలి. ఆయా సామాజిక వర్గాల ఆయా మత ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా మతం అనేటువంటిది, కులం అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటిది. సో ఎవరి ప్రాక్టీసు ఎవరి హోపు వాళ్ళకు ఉంటుంది. సో డెఫినెట్గా సర్వమానవ సమానత్వం, సౌభ్రాతృత్వం అనే విధంగా congress పార్టీ పనిచేస్తుంది కాబట్టి, సెక్యులర్ భావాలతో congress పార్టీ పనిచేస్తుంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఉండాలి. అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయా మత ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి అందరి యొక్క మనోభావాల్ని మనం వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా ప్రధానంగా హిందువులకి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదానికి సంబంధించి కానీ, ఇతర అంశాలకు కానీ, తిరుమలలో జరుగుతున్నటువంటి జరిగినటువంటి అన్యాయాలు కానీ, ఈరోజు కొత్తగా ఇంకొక ఐటెం కూడా నేను చూశాను. గత చైర్మన్లుగా పనిచేసినటువంటి వారు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కరు ఐదు వందల నుంచి ఏడు వందల మందిని దాంట్లో స్పెషల్ దర్శనాల పేరు మీద ఇచ్చారు. బోర్డుకు ఉన్నటువంటి పరిధులేంటి, పరిమితులేంటి, బోర్డు ఇంటర్వెన్షన్లో బోర్డు చేసేటువంటి ఫంక్షన్లో ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్ ఏంటి, సామాన్య భక్తులకి అవకాశాలు ఇవ్వకుండా వివిఐపీల పేరు మీద ఈ చైర్మన్లు కానీ బోర్డు డైరెక్టర్లు కానీ వారికి ఇచ్చినటువంటి దాన్ని మిస్యూజ్ చేయడం ఏంటో వీటిలన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. ఇప్పటి నుంచే కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాల మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. స్వామివారి యొక్క కొండను పవిత్రంగా ఉంచాలి. అక్కడ రాజకీయాలు కానీ రాజకీయాలకు సంబంధించినటువంటి ఇది కానీ ఉండకూడదు. సో congress పార్టీగా మేము ఈ జరిగినటువంటి సంఘటనకు చింతిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ శ్రేణులందరూ కూడా ఈ జరిగినటువంటి అన్యాయం మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలని మేము డిమాండ్ చేస్తాం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీవారిని కూడా రాజ్యకి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
అన్న ఒకసారి అన్న కొద్దిగా వెళ్దాం.
ఇటీవల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి యొక్క భక్తులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి సంఘటన తిరుమలలో స్వామివారి యొక్క ప్రసాదంలో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారిచ్చినటువంటి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళు అమలు చేయలేదు. ఎన్నికల ముందు వారు చేసినటువంటి ఎన్నికల వాగ్దానాలను పక్కన పెట్టడమే కాకుండా ప్రత్యేక తరగతి హోదా కానీ, విభజన హామీలు కానీ, మన పక్కనే ఉన్నటువంటి పోలవరం కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి అడ్డుకుంటామని కానీ, రైల్వే జోన్ను సాధించడం కానీ, ఇలాగ అనేకమైనటువంటి అంశాలు, చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం అనేటువంటిది, దానికి సంబంధించి వారు రైతులకు చేసినటువంటి వాగ్దానం, మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించినటువంటి వాగ్దానం, నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి వాగ్దానం, ఇలా అనేక వాగ్దానాలు చేశారు. వాటిలన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిలో కొత్తగా ఈ తిరుమల స్వామివారి యొక్క ప్రసాదం లడ్డూలో జరుగుతున్నటువంటి వాడినటువంటి వస్తువుల యొక్క పరిస్థితి వీటిలన్నింటినీ వారు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. వంద రోజుల క్రితమే మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జరిగినటువంటి సంఘటనల మీద మీకు అవగాహన ఉంటే ఆనాడే ఒక సిట్ని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపితే ఇంకా బాగుండి ఉండేది. దాన్ని కాదని మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలన్నీ కూడా దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ congress కమిటీ ఆధ్వర్యంలో మా అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా congress పార్టీ శ్రేణులు అందరికీ కూడా ఒక కాల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మరి రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, నగర congress కమిటీ అధ్యక్షులు
వేసాను సార్. అలాగా ఒక్కొక్కరికి కూర్చున్న అందరికి వేసాను.
ఎవరికి ఎవరు సాయంత్రం దాకా కూర్చుంటే అలాగే దండెత్తే బుక్కే.
అంటే సాయంత్రం చేస్తే కూర్చుంటారు సాయంత్రం అనుకున్నాను కంపల్సరీ. అని వెనక్కి రండి.